మొత్తం 175 మంది ఎమ్మెల్యేల్లో 172 మంది నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన ముగ్గురు సభ్యులు ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆ మిగిలిన ముగ్గురు సభ్యుల చేత కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అనంతరం స్పీకర్ ఎంపిక ఉంటుంది. స్పీకర్ గా కేవలం అయ్యన్న పాత్రుడు ఒక్కరు మాత్రమే నామినేషన్ దాఖలు చేశారు కాబట్టి ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. సరిగ్గా 11 గంటలకు అయ్యన్న పాత్రుడు స్పీకర్ కుర్చీలో కూర్చుంటారు. అయితే స్పీకర్ తో పాటుగా డిప్యూటీ స్పీకర్ ఎన్నిక కూడా ఇవాళే ఉంటుందనే ప్రచారం జరిగింది. కానీ వాస్తవానికి అసెంబ్లీ అధికారులు దానికి సంబంధించిన ఎలాంటి సమాచారము పొందుపరచని నేపథ్యంలో ఇవాళ డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉండకపోవచ్చు అనే భావిస్తూ ఉన్నారు. జూలైలో జరగబోయే ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఈలోగా మిత్రపక్షాలతో కూడా మాట్లాడి టీడీపీ డిప్యూటీ స్పీకర్ పదవికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. స్పీకర్ తో పాటుగా డిప్యూటీ స్పీకర్ ని కూడా టీడీపీ తన దగ్గరే ఉంచుకుంటుందా లేక మిత్రపక్షాలకు కేటాయిస్తుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉన్న నేపథ్యంలో అందుకు సరైన సమయం తీసుకుని ఒక నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు పడుతున్నాయి.
మరోవైపు ఇవాల్టితో అసెంబ్లీ సమావేశాలు ముగుస్తున్నాయి. అయితే ఈ సమావేశాలకు, ఇవాల్టి సమావేశాలకు వెళ్లకూడదని వైసీపీ నిర్ణయం తీసుకుంది. స్పీకర్ ఎన్నిక సమయంలో గైర్హాజరవబోతోంది వైసీపీ. ఎందుకంటే ఇవాళ పులివెందులకు వెళ్తున్నారు మాజీ సీఎం జగన్. ఎగ్జాక్ట్లీ ఆయన షెడ్యూల్ కూడా ఈ టైంలోనే ఉంది. ఉదయం 11 గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరతారు జగన్. ఎన్నికల ఫలితాల తర్వాత మొదటిసారి సొంత నియోజకవర్గం పులివెందులకు వెళ్తున్నారు జగన్. ఈ మధ్యాహ్నం 12 గంటలకు ప్రత్యేక విమానంలో కడపకు వెళ్తారు. 3 రోజుల పాటు పులివెందులలోనే జగన్ బస చేయబోతున్నారు. ఉమ్మడి కడప జిల్లాలో వైసీపీ ఫలితాలపై పోస్ట్ మార్టం నిర్వహించబోతున్నారు. ఈ రోజు రేపు నాయకులు కార్యకర్తలతో సమావేశాలు ఉండబోతున్నాయి. ప్రధానంగా ఉమ్మడి కడప జిల్లాలో పార్టీ ఓటమికి కారణాలపై ఫోకస్ చేయబోతున్నారు. ఇక సోమవారం మధ్యాహ్నం వరకు పులివెందులలోనే ఉంటారు జగన్. ఇప్పుడు ఉదయం 11 గంటలకే బయలుదేరతారు. దీంతో సీఎం జగన్ రావట్లేదు కాబట్టి జగన్తో పాటు ఎన్నికైన మిగతా 10 మంది సభ్యులు కూడా సభకు రాకూడదని నిర్ణయం తీసుకున్నారు. దీంతో స్పీకర్ ఎన్నిక సమయంలో వైసీపీ సభ్యులు ఎవరూ ఉండట్లేదు. ఇవాళ అసెంబ్లీలో గైర్హాజరవుతున్నారు.